Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి తాంబూలం ఏ విధంగా ఇవ్వాలి, వచ్చిన ముత్తైదువులకు తాంబూలం ఏ విధంగా ఇవ్వాలి, అలానే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కలశం ఏ విధంగా పెట్టుకోవాలి, అసలు కలశం ఎవరు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనే పూర్తి విషయాలను షేర్ చేస్తానండి. కలశం గురించి ప్రతి విషయం కూడా ఈ వీడియోలో షేర్ చేశానండి. కలశం ఏ విధంగా పెట్టుకోవాలి, అసలు కలశం చెంబులో ఏమేమి వస్తువులు వేయాలి అనే విషయాలను షేర్ చేశానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చుతుంది. వరలక్ష్మి వ్రతం రోజున ముత్తైదువులకు తాంబూలం ఎలా ఇవ్వాలి చూపించబోతున్నానండి. ముత్తైదువులను అమ్మవారి స్వరూపంగా భావించి మనం వాయనం ఇవ్వాలి. ముందుగా వారికి బొట్టు పెట్టి గంధం పెట్టాలి. ఆ తర్వాత పుస్తలకి పసుపు ఇవ్వాలి. పొడి పసుపుని ఇవ్వకూడదండి, పసుపుని నీటితో కలిపి ఇవ్వాలి. తర్వాత వారి కాళ్ళకి పసుపు రాయాలి. ఎక్కడా కూడా పొడ లేకుండా చక్కగా రాయాలి. వారు మనకన్నా చిన్నవారైనా సరే పసుపు రాయాలి. ఆ తర్వాత తాంబూలానికి ఒక ప్లేట్ తీసుకొని స్టీల్ ప్లేట్ కాకుండా చూసుకోవాలండి. మన శక్తి కొలది తాంబూలం ఇవ్వచ్చు. జాకెట్ ముక్కలు పెట్టొచ్చండి, లేదంటే ఒక్కరికి జాకెట్ ముక్క పెట్టినా మంచిది. ఇక్కడ నేను 2 జాకెట్ ముక్కలను చూపిస్తున్నాను. ఒకటైనా ఇవ్వచ్చు, రెండైనా ఇవ్వచ్చండి. అయితే జాకెట్ ముక్క వాళ్ళు వాడుకునే విధంగా ఇవ్వాలి. ఆ తర్వాత 2 తమలపాకులను తీసుకున్నాను. తమలపాకుల కాడలను తీసేసి కాడలు మనకెళ్ళి ఉండేలాగా పెట్టుకోవాలి. తర్వాత ఆ తమలపాకుల మీద పసుపు కుంకుమ ఉన్న ప్యాకెట్లు పెట్టుకోవాలండి. ఇవి ప్రతి షాప్లో కూడా దొరుకుతున్నాయి. 2 ఒక్కలు, ఒక ఖర్జూరం, 1 రూపీ కాయిన్ కూడా పెట్టుకోవాలండి. జాకెట్ ముక్క పెట్టని వాళ్ళు ఒకరికి జాకెట్ ముక్కతో పెట్టి తాంబూలం, మిగతా వాళ్ళకి పండ్లతో అయినా తాంబూలం ఇవ్వచ్చండి. ఇక్కడ ఒక పువ్వును పెట్టాను. పువ్వులు కట్టిన మాల ఇస్తే ఇంకా మంచిదండి. మాల అయితే వాళ్ళు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఒక పువ్వు అయినా పెట్టొచ్చు. ఇక్కడ 2 జామకాయలను తీసుకున్నానండి. జామకాయలను పెట్టాను. 2 అరటిపళ్ళను పెట్టొచ్చు. మిగతా పళ్ళు ఏవైనా సరే ఒకటిగా పెట్టి తాంబూలంలో ఇవ్వచ్చండి. అరటిపండు కొనలు కూడా మనకెళ్ళే ఉండేలా చూసుకోవాలి. తమలపాకుల కాడలు ఎప్పుడూ కూడా ఇచ్చేవారి వైపే ఉండాలి. తర్వాత గాజులు ఇవ్వాలి. 2 కానీ 6 కానీ ఇవ్వచ్చండి. లేదంటే 18 గాజులు ఇవ్వచ్చు. ఈ విధంగా పేపర్ పెట్టి ఇస్తే పక్కకు పడిపోకుండా ఉంటాయి. వాయనం ఇచ్చేటప్పుడు మంచిగా సర్దుకోవాలండి. వీటితో పాటు నానబెట్టిన శనగలు ఇస్తే చాలా మంచిది. మొలకెత్తిన శనగలు ఇచ్చినా ఇంకా మంచిదండి. వ్రతకథ చదివిన తర్వాత వాయనం ఇచ్చేటప్పుడు మనం వారిని కొంగు చాపమని కొంగులో పెట్టాలి. ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మ వాయనం అని మనం అనాలి. పుచ్చుకుంటున్న వాళ్ళు పుచ్చుకుంటున్నామమ్మ వాయనం అని అనాలి. వాయనం ఇచ్చాక వాళ్ళ చేతికి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ మనకన్నా పెద్దవారైతే కాళ్లకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకోవాలి. లేదా మనకన్నా చిన్నవారైతే వాళ్ళ చేతికి అక్షంతలు ఇచ్చి వాళ్ళ గాజులకి నమస్కరించి అక్షంతలు మన తలపై మనమే వేసుకోవాలి.
వాయనం ఇచ్చిన తర్వాత ముత్తైదువుల నోరు తీపి చేయాలి. వారితో పాటు వారి పిల్లలు వస్తే వారికి కూడా పండ్లు కానీ స్వీట్ కానీ ఇచ్చి పంపించాలి. వరలక్ష్మీదేవి అమ్మవారికి తాంబూలం ఎలా ఇవ్వాలంటే ఒక ప్లేట్ని తీసుకోవాలి. స్టీల్ ప్లేట్ కాకుండా చూసుకోవాలి. మనం చీరని పెట్టుకోవాలనుకుంటే చీర పెట్టుకోవచ్చండి, లేదంటే 2 జాకెట్ ముక్కలను పెట్టుకోవచ్చు. చీర పెట్టుకున్నా సరే జాకెట్ ముక్క కంపల్సరీగా పెట్టుకోవాలి. తర్వాత జాకెట్ ముక్క మీద 2 తమలపాకులను పెట్టుకోవాలి. తమలపాకుల కాడలను తీసేసి కాడలు మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టుకోవాలండి. తర్వాత 2 ఒక్కలు, ఒక ఖర్జూరం, పసుపు కొమ్ము ఒకటి పెట్టుకోవాలండి. పసుపు కొమ్ము పెడితే చాలా మంచిది. 1 రూపీ కాయిను, 2 ఫ్రూట్స్ పెట్టుకోవాలండి. అరటిపళ్ళు 2 పెడితే మంచిది. ఇంకా మిగతా ఫ్రూట్స్ ఏదైనా సరే ఒకటి పెట్టొచ్చు. ఇక్కడ నేను 2 జామకాయలు పెట్టానండి. తర్వాత ఒక పువ్వు పెట్టాను. తర్వాత అమ్మవారి దగ్గర గాజులు కూడా పెట్టుకోవాలి. అమ్మవారికి ఆకుపచ్చ రంగు కానీ ఎరుపు రంగు గాజులు కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ముత్తైదులు కూడా ఆకుపచ్చ కానీ ఎరుపు రంగు గాజులు ఇస్తే మంచిది. ఇలా పువ్వులు కట్టిన మాల పెడితే చాలా మంచిది. తర్వాత అమ్మవారికి మనమే ప్లేట్ని చూపిస్తూ ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని మనమే అనుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తెలుసుకున్నారు కదండి అమ్మవారికి తాంబూలం ఎలా సమర్పించాలి, అలాగే వరలక్ష్మి వ్రతం రోజున ముత్తైదువులకు తాంబూలం ఎలా ఇవ్వాలి.
శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే ముత్తైదువులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది.
మన
ఇంటికి ఎవరైనా వచ్చినా సరే వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే చాలా మంచిది. శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి పూజ చేసుకొని ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ 11 మందికి కానీ ముత్తైదువులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం రోజైనా ఇవ్వచ్చు. ఒకవేళ వరలక్ష్మి వ్రతం రోజు ఇవ్వటం వీలు కాకపోతే మీరు ఏ రోజు పూజ చేసుకుంటే ఆ రోజైనా తాంబూలం ఇవ్వచ్చు.
శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున కలశం ఎలా పెట్టాలి, ఎవరు పెట్టాలి, కలశం పెట్టడానికి ఆచారం ఆనవాయితీ ఉండాలా, అమ్మవారికి చీర కట్టి అలంకరించేటప్పుడు కలశం ఎలా పెట్టుకోవాలి, కలశాన్ని వరలక్ష్మి వ్రతం రోజున మాత్రమే పెట్టుకోవాలా, లేదంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు పెట్టుకోవాలా అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. శ్రావణ మాసంలో మనం లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం కదండి. అయితే అమ్మవారిని కలశ రూపంలోనే పూజిస్తాము. ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మవారు కలశ రూపంలో కొలువై ఉంటారని అంటారు. అందుకనే మనం చేసే పూజలన్నీ కూడా కలశానికే చేస్తామండి. కలశం ఏర్పాటు చేసుకోవడానికి ముందుగా కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలండి. అవేమిటో చూపిస్తాను. ముందుగా మనం పూజ ఎక్కడైతే చేద్దామనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి వరిపిండితో పద్మ ముగ్గు వేసి ముగ్గు మీద పసుపు కుంకుమ వేసిన తర్వాత ఒక పీటని వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకున్న తర్వాత అమ్మవారి ఫోటోకి కుడివైపున కానీ ఎదురుగా కానీ కలశంని ఏర్పాటు చేసుకోవాలండి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముందుగా ఒక రాగి చెంబు తీసుకున్నాను. రాగి చెంబు అయినా ఇత్తడి చెంబు అయినా వెండి చెంబు అయినా తీసుకోవచ్చండి. ఎక్కడా కూడా మచ్చ లేకుండా చూసుకొని పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులతో అందంగా అలంకరించుకోవాలి. తర్వాత కొబ్బరికాయకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి.
తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ కూడా గంధం కుంకుమ బొట్టును పెట్టి ప్లేట్ నిండా బియ్యం పోసుకోవచ్చండి. లేదా 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఈ రాగి చెంబును బియ్యంకి మధ్యలో పెట్టుకోవాలండి. కదలకుండా పెట్టుకోవాలి. తర్వాత రాగి చెంబుకి కంకణం కట్టుకోవాలండి. ఒక తెల్ల దారం తీసుకొని 9 పోగులు పోసి తెల్ల దారానికి పసుపు రాసి మామిడాకు కానీ తమలపాకు కానీ తీసుకొని ఆకుని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఆకుకి దారం కట్టుకోవాలి. ఈ కంకణాన్ని రాగి చెంబుకి కట్టుకోవాలండి. కలశాన్ని ఎవరు పెట్టుకోవచ్చు అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు. ఆచారం ఉన్నవాళ్ళైనా పెట్టుకోవచ్చండి, లేని వారైనా పెట్టుకోవచ్చు. మనం పెట్టుకొని పూజ చేద్దామని అనిపిస్తే చాలు మనం పెట్టుకోవచ్చండి. అంతకుముందు సంవత్సరం పెట్టుకోకపోయినా ఈ సంవత్సరం పెట్టుకొని పూజ చేద్దాము అనిపిస్తే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు కలశం చెంబులో ఏం వేయాలంటే ముందుగా వాటర్ పోసుకోవాలండి. ట్యాప్ నుంచి పట్టిన వాటర్ కానీ బిందెలో నిండుగా ఉన్న వాటర్ కానీ పోసుకొని, మరీ నిండుగా పోయకూడదండి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి పోయాలి. కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, 1 రూపీ కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ బంగారపు కాయిన్ కానీ వేసుకోవచ్చండి. లేదా లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ ఉన్నా వేసుకోవచ్చు. లవంగం 1, 3 యాలకులు వేసుకుంటే చాలా మంచిదండి. ముద్ద కర్పూరం కూడా వేసుకుంటే చాలా మంచిదండి. అలానే జవాది పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఇవి వేయటం వల్ల సువాసన మంచిగా వస్తుంది. ఒక పువ్వును కూడా వేసుకోవాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇవన్నీ వేసుకోవాలండి. తర్వాత రాగి చెంబు మీద కొబ్బరికాయను పెట్టుకోవాలి. మనం కొబ్బరికాయను అమ్మవారి స్వరూపంగా భావించి అందంగా అలంకరించుకోవాలి. జాకెట్ ముక్కను ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. రాగి చెంబును అలంకరించేటప్పుడు నేను స్వస్తిక్ గుర్తేసానండి. వెంకటేశ్వర స్వామి నామం కూడా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే చాలా మంచిది. స్వామివారు ఎక్కడుంటే అమ్మవారు కూడా అక్కడే ఉంటారు కాబట్టి వేసుకుంటే చాలా మంచిదండి. మనం పూజలో ఉపయోగించిన బియ్యాన్ని పరమాన్నం చేసుకొని కానీ పులిహార చేసుకొని కానీ ప్రసాదంగా స్వీకరించవచ్చండి. లేదంటే ఆ బియ్యంతో అన్నం వండుకొనైనా తినొచ్చు. కొబ్బరికాయని ఏదైనా స్వీట్ చేసుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చండి. లేదంటే పారే నీటిలో అయినా కలపచ్చు. తర్వాత కలశానికి అర డజన్ కానీ డజన్ కానీ గాజులు వేస్తే చాలా మంచిదండి. మన దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు. కొత్త నగలే వేయాలని ఏం లేదండి, పాత నగలైనా వేయొచ్చు. అయితే మన దగ్గర ఉన్న నగల్ని పాలల్లో పసుపు నీళ్ళల్లో కడిగి అప్పుడు అమ్మవారికి వేయొచ్చండి. మన దగ్గర ఉన్న వాటితో అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చండి. అమ్మవారి కలశానికి ఎప్పుడూ కూడా ఎరుపు రంగు గాజులు, ఎరుపు రంగు జాకెట్ ముక్కనే పెట్టుకుంటాము. ఎరుపు రంగు ఆకుపచ్చ రంగు పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి పెట్టిన జాకెట్ ముక్కను మనమే తప్పకుండా కుట్టించుకోవాలండి.
అమ్మవారి కలశానికి పసుపు కమ్ము కట్టుకోవాలండి. తెల్లదారం తీసుకొని 9 పోగులు పోసి పసుపు రాసి పసుపు కమ్మును కట్టి అమ్మవారి కలశానికి వేసుకోవాలండి. కలశాన్ని వరలక్ష్మి వ్రతం రోజున పెట్టుకుంటే సరిపోతుందండి. లేదు మేము ప్రతి శుక్రవారం పెట్టుకుంటాం అనుకుంటే పెట్టుకోవచ్చండి. మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించేటట్టయితే ప్రతి శుక్రవారం కూడా కలశం పెట్టుకొని అండ్ మరుసటి రోజు అంటే శనివారం రోజున కదపాలండి. అమ్మవారి కలశాన్ని ఎప్పుడు ప్రతిష్ఠించుకోవాలంటే మనం పూజ చేసుకునేటప్పుడు ముందుగా కలశం ఏర్పాటు చేసుకోవాలండి. ఒకసారి కలశం ఏర్పాటు చేసుకున్న తర్వాత కదపకూడదు. మరుసటి రోజు అంటే శనివారం రోజు మాత్రమే కదపాలి. మనం అమ్మవారి ఫోటో పెట్టుకుంటాం కదండి, అమ్మవారి ఫోటోకి కుడివైపున కలశం పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే అమ్మవారి ఫోటోకి ఎదురుగా అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారి కలశంలో వేసిన నీటిని ఎవరు తొక్కని ప్లేస్లో పోయాలండి, లేదా మొక్కలకి పోయాలి. ఇంట్లో నాలుగు వైపులా చల్లుకుంటే చాలా మంచిది. కలశంలో వేసిన 1 రూపీ కాయిన్ని బీరువాలో భద్రపరచుకోవచ్చండి. కొబ్బరికాయని ప్రసాదంగా స్వీకరించవచ్చు. తెలుసుకున్నారు కదండి కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.